Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో మట్టి కుండలో రాగి జావ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ జావ వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. రాగి జావ ఆరోగ్యానికి చాలా మంచిది, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద కుండ పెట్టుకొని అందులో ఒకటి లేదా ఒకటిన్నర లీటరు నీళ్లు పోసి బాగా మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు రాగిపిండి తీసుకొని అందులో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు రాగిపిండిని బయట షాపులో తెచ్చుకునే కంటే రాగులు తెచ్చుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక రోజంతా నానబెట్టి మరుసటి రోజు వాటర్ లేకుండా బాగా వడగట్టి ఒక క్లాత్లో మూట కట్టి పెట్టుకోండి. మరుసటి రోజుకి చిన్న చిన్న మొలకలు వస్తాయి. అప్పుడు ఆ రాగుల్ని రెండు మూడు రోజులు ఎండలో ఎండపెట్టి పిండి పట్టించుకోండి. ఆ పిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూశారు కదా, పిండి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టిన వాటరు ఎలా మరుగుతున్నాయో చూద్దాము. బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని గరిటతో మొత్తం ఒకసారి కలిపి ఇందులో కొంచెం కొంచెం పోస్తూ గరిటతో కలపాలి. అలా మనం కలపలేదనుకోండి పిండి ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఈ పిండి కొంచెం కొంచెం పోస్తూ గరిటతో కలపాలన్నమాట. ఇలా అంతా కలిపి మంట మీడియంలో పెట్టుకొని ఈ పిండి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇలా చిక్కబడాలన్నమాట. ఉడికే కొద్దీ మనకు రాగిపిండి అనేది చిక్కగా అయిపోతుంది. కాబట్టి మనం ఇందులో నీళ్లు పోసేటప్పుడే కొంచెం ఎక్కువగానే పోసుకోండి. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపి ఈ దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. మరీ చల్లగా అయిపోయిన అవసరం లేదండి, ఇలా గోరువెచ్చగా చల్లారితే చాలు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టకుండా ఒక కాటన్ క్లాత్ వేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసేయాలన్నమాట. మూత పెట్టకూడదండి, క్లాతే వేసుకోవాలి. మీరు క్లాత్ వేసేటప్పుడు దాని చుట్టూ దారంతో అయినా కట్టుకోండి, లేదా నేను వీడియోలో చూపించినట్టు ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. ఇలా వేసి ఒక నైట్ అంతా అలాగే ఉంచేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ కల్లా మనకు జావ ఎలా వచ్చేసిందో చూపిస్తాను. ఈ జావ వచ్చేసి రైస్తో చేయం కదండి, ఒట్టి పిండితోనే చేస్తాం కాబట్టి చల్లారిన తర్వాత ఇది రాగిపిండి హల్వా లాగా వస్తుందండి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా గరిటతో కలుపుకోవడం వీలు కాకపోతే చేత్తో అయినా కానీ బాగా కలుపుకోవచ్చు. నాకైతే గరిటతో కలుపుకోవడం వీలు కాలేదండి, కాబట్టి నేను చేత్తో కలుపుకుంటున్నాను. మనం చేత్తో కలిపేటప్పుడు చేతుల్ని బాగా శుభ్రంగా కడిగి అప్పుడు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ జావకి ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుందండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇందులో పెరుగు కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. కాబట్టి నేనైతే ఒక ముక్కాలు కప్పే వేసుకున్నాను. ఇలా పెరుగు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మనకు జావ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే అర లీటర్ నీళ్లు పోస్తున్నాను. మీరు ఎంత చిక్కగా జావ తాగుతారో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ ఉల్లిపాయలు ఉప్పు కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఇందులో పింక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఈ నార్మల్ సాల్ట్ వేసుకోవద్దు. ఇలా అంతా కలిపిన తర్వాత మీకు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి ఇప్పుడు కూడా నీళ్లు పోసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు కొంచెం చిక్కగానే తాగుతారు కాబట్టి నేను నీళ్లు పోయటం లేదు. మీకు పలసగా కావాలనుకుంటే కొంచెం నీళ్లు పోసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. దానికోసమని స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాగాక ఇందులో అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను పచ్చెనగపప్పు వేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న జావలో వేసేసుకోవాలి. ఇలా పోపు వేసి ఈ జావలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ పోపు వేసుకొని అవసరం లేదండి, అలాగే తాగేసేయండి. కొంచెం హెల్త్కి మంచిది అనుకునే వాళ్ళైతే పోపు వేసుకొని తాగండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, కుండలో రాగి జావ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ జావ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, నేను చెప్పిన పద్ధతి ప్రకారం ఈ జావ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి అందులో నేను చెప్పిన విధంగా తాలింపు పెట్టి మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.